హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. ప్రతిరోజు గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ని మీరు ముందుగా మన ఛానల్ ద్వారా తెలుసుకుంటే కనుక ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందన్నమాట. అలాగే వీడియో కనుక నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరి ఇవాళ వీడియో ఏంటంటే, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలందరూ కూడా ఎంతగానో ఎదురు చూసి ఒక గుడ్ న్యూస్ అండి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలందరికీ కూడా annadatasukhibhava పథకానికి సంబంధించి ప్రతి రైతుకి కూడా ఇరవై వేల రూపాయల అకౌంట్లో వేస్తామని చెప్పి గవర్నమెంట్ అయితే చెప్పడం జరిగింది. రైతులకు రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చే అనేక హామీలు పథకాల ద్వారా డబ్బులు రావడానికి అయితే కొంచెం అయితే ఆలస్యం అవుతుందండి. కానీ రబీ సీజన్లో పంటలు వేసేందుకు టైం అయిపోతుంది కదా, అందువల్ల అర్జెంటుగా పెట్టుబడి కోసం డబ్బులు కావాలి. అందుకు కేంద్రం అయితే ఒక బంపర్ ఆఫర్ ఇవ్వబోతోందండి. మరి రైతన్నలందరికీ కూడా రైతులకు కేంద్రం నుంచి ఒక పెద్ద గుడ్ న్యూస్ వచ్చిందనమాట. అదేంటంటే మరి రైతులకైతే మూడు లక్షల రూపాయల రుణం ఇవ్వాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుందండి. మరి ఈ రుణం మనం పొందాలంటే కనుక ఎలా అప్లై చేసుకోవాలి, ఎప్పుడు అప్లై చేసుకోవాలి, ఎక్కడ అప్లై చేసుకోవాలి అనే విషయాల్ని వీడియోలో క్లారిటీగా డీటెయిల్గా తెలుసుకుందాము. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. ఇలా అయితేనే మీకు డీటెయిల్గా అర్థమవుతుంది. ఓకే ఫ్రెండ్స్, కేంద్ర ప్రభుత్వం రైతులకు వెంటనే చాలా తేలికైన పద్ధతిలో డబ్బు ఇచ్చేందుకు ఒక మార్గాన్ని అయితే సూచిస్తుందండి. అదే కిసాన్ క్రెడిట్ కార్డు పథకం అనమాట. ఈ పథకం ద్వారా రైతులకు మూడు లక్షల రూపాయల వరకు తక్కువ వడ్డీకి రుణం అయితే తీసుకోవచ్చు అనమాట. మామూలుగా వడ్డీ ఏడు శాతం ఉంటుంది. కిసాన్ క్రెడిట్ కార్డు ద్వారా రుణం తీసుకుంటే వడ్డీపై మూడు శాతం రాయితీ ఉంటుంది. అంటే వడ్డీ ఏడు శాతమే ఉంటుంది. ఇలా మూడు లక్షల వరకు నాలుగు శాతమే వడ్డీ ఉంటుందన్నమాట. మరిన్ని ప్రయోజనాలు కూడా కలుగుతాయండి. అంటే మామూలుగా అయితే మనం రైతులు రుణాలు తీసుకుంటే ఏడు శాతం వడ్డీ ఉంటుంది కదా, మరి కిసాన్ క్రెడిట్ కార్డు పైన కనుక రుణం తీసుకుంటే కనుక మీకు ఆ వడ్డీ నాలుగు శాతమే ఉంటుందన్నమాట. తనఖా అవసరం లేకుండా ఈ లోన్ అయితే మీకు లభిస్తుందండి. ఎలాంటి ఆస్తి పత్రాలు ఇవ్వవలసిన పని లేదు. బ్యాంకు నుంచి ఈ రుణాన్ని డైరెక్ట్గా మీ అకౌంట్లోకి పొందవచ్చు అనమాట. రైతులకు మాత్రమే ఈ రుణం ఇస్తారండి. అందువల్ల రైతులు బ్యాంకుకు వెళ్ళినప్పుడు తాము రైతులమని నిరూపించుకేందుకు వ్యవసాయానికి సంబంధించి పొలానికి సంబంధించిన పట్టాదారు పాస్ పుస్తకం, ఇతర అవసరమైన పత్రాలను తప్పకుండా తీసుకువెళ్ళాలి. ఆధారు, అడ్రస్ ప్రూఫ్ వంటి వాటిని కూడా చూపించాల్సి ఉంటుందండి. ఈ స్కీమ్లో మరో ప్రత్యేకత ఉంది. అదేంటంటే మూడు లక్షల వరకు రుణం తీసుకుంటే ఎలాంటి అదనపు ఛార్జీలు కానీ, ప్రాసెసింగ్ ఫీజు కానీ, డాక్యుమెంటేషన్ ఫీజు కానీ అవేమీ లేకుండా మీకు రుణం అయితే ఇవ్వడం జరుగుతుందన్నమాట. అందువల్ల రైతులకి పూర్తిగా మూడు లక్షల రూపాయలు అకౌంట్లో జమ అవుతాయి. ప్రాసెసింగ్ ఫీజు, ఆ ఫీజు, ఈ ఫీజు అని డబ్బులు కట్ అవ్వకుండా మీరు ఎంతైతే లోన్ తీసుకుంటున్నారో మూడు లక్షల రూపాయలు మూడు లక్షల రూపాయలు మీ అకౌంట్లో అయితే జమ అవుతాయండి. దీనిపై కేంద్రం స్పష్టమైన ఆదేశాలకు ఆదేశాలను బ్యాంకర్లకు ఇచ్చిందనమాట. ఈ మూడు లక్షల కంటే ఎక్కువ లోన్ తీసుకుంటే మాత్రం మీకు అదనపు ఛార్జీలు చెల్లించాల్సి ఉంటుంది. ఈ స్కీమ్లో ఒకటి ఉందండి, వడ్డీ రాయితీ అనేది రుణాన్ని సరైన టైం ప్రకారం చెల్లిస్తేనే మరి మీకు ఈ వడ్డీ అనేది నాలుగు శాతం ఉంటుందన్నమాట. కరెక్ట్ టైంకి కనుక మీరు వడ్డీ చెల్లించకపోతే మళ్ళీ వడ్డీ మీకు ఏడు శాతం వరకు పెరిగిపోతుంది అనమాట అండి. క్రమ పద్ధతిలో వాయిదాలు చెల్లించే రైతులకు నాలుగు శాతం వడ్డీ మాత్రమే ఉంటుంది. అలా కాకుండా వాయిదాలను సరిగా చెల్లించకపోతే వారికి మాత్రం ఏడు శాతం వడ్డీ ఉంటుందన్నమాట. అందువల్ల రైతులు ఈ రుణం తీసుకునేటప్పుడు తిరిగి సరైన టైంలో చెల్లించేలాగా ప్లాన్ చేసుకోవాలి. రుణం ఎలా పొందాలో ఒకసారి చూద్దామండి. ఈ లోన్ కోసం కమర్షియల్ బ్యాంకులు, సహకార బ్యాంకులు, గ్రామీణ బ్యాంకులకు వెళ్ళి కిసాన్ కిసాన్ కార్డు, క్రెడిట్ కార్డు కింద లోన్ కావాలి అని చెప్పి అక్కడ అడిగితే కనుక బ్యాంకు ఉద్యోగులు దరఖాస్తు ఫామ్ ఎలా నింపాలో మీకు చెప్తారు. ఆ తర్వాత కేవలం నాలుగు రోజుల్లోనే రుణం అనేది మీ అకౌంట్లో జమ అవుతుందన్నమాట. దరఖాస్తు కోసం Aadhaar card, voter card, electricity bill, ration card, రెండు పాస్పోర్ట్ సైజుల ఫోటోలు, వ్యవసాయ పత్రాలు వంటివి మీరు బ్యాంకుకి తీసుకెళ్లాల్సి ఉంటుంది. ఆన్లైన్లో మరి క్రెడిట్ కార్డు ఎలా పొందాలో ఒకసారి చూసుకున్నట్టయితే కనుక ఆన్లైన్లో కిసాన్ క్రెడిట్ కార్డు కోసం దరఖాస్తు చేసుకోవాలంటే బ్యాంకు అధికారిక వెబ్సైట్లోకి వెళ్ళాలండి. అక్కడ ఆప్షన్ల సెక్షన్లోకి వెళ్ళి కిసాన్ క్రెడిట్ కార్డు ఆప్షన్ ఎంచుకోవాలి. దరఖాస్తు ఫామ్ స్క్రీన్పై కనిపిస్తూ ఉంటుంది. అందులో అడిగిన వివరాలని నమోదు చేసి అడిగిన పత్రాలను అప్లోడ్ చేస్తే కనుక చేసి సబ్మిట్ క్లిక్ చేయాలి. తర్వాత అప్లికేషన్ అప్లికేషన్ రెఫరెన్సెస్ నెంబర్ వస్తుందండి. దాన్ని మీ దగ్గర ఉంచుకోవాలన్నమాట. అర్హతను పరిశీలించి నాలుగు రోజుల్లో అయితే మీకు రుణాన్ని అకౌంట్లో అయితే జమ చేయడం జరుగుతుంది. ఇదంతా కుదరదు అనుకుంటే కనుక కిసాన్ క్రెడిట్ కార్డు కోసం మీరు మీ దగ్గరలో ఉన్న మీ సేవా కేంద్రాల్లో కూడా వెళ్ళి అప్లై చేసుకుని కిసాన్ క్రెడిట్ కార్డు తెచ్చుకోవచ్చు అనమాట అండి. మరి ఆల్రెడీ రబీ సీజన్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి రైతుల పెట్టుబడి సాయం కోసం ఎక్కడికో వెళ్ళాల్సిన పని లేకుండా రైతులను ఆదుకోవాలనే ఉద్దేశంతో కేంద్రం అయితే ఈ స్కీమ్ను ప్రవేశపెట్టడం జరిగింది. కాబట్టి రైతులందరూ కూడా ఈ యొక్క పథకాన్ని వినియోగించుకోండి. కేంద్రం నుంచి యొక్క వచ్చే ఈ పథకం రైతులందరికీ కూడా ఎంతో ఉపయోగకరంగా ఉంటుందన్నమాట. మరి ఈ సీజన్లో మీరు మీ యొక్క పంటలకి పెట్టుబడి సాయం కోసం ఎటు వెళ్ళవలసిన పని లేకుండా చక్కగా బ్యాంకుల నుంచి రుణాలు తెచ్చుకోవచ్చు అనమాట. ఎందుకంటే మనకి రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేసే పథకాల ద్వారా వచ్చే డబ్బులు మనకి ఇంకా ఇంకా లేట్ అవుతూ వస్తుంది కాబట్టి ప్రస్తుతానికి మరి మనకి పంటలు పండించుకోవడానికి, వ్యవసాయం చేసుకోవడానికి మరి డబ్బులు అవసరం కాబట్టి కేంద్రం నుంచి వచ్చే ఈ అవకాశాన్ని రైతులందరూ వినియోగించుకోండి. ఓకే ఫ్రెండ్స్, మరి ఇదండి ఇవాళ వీడియో. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు సెలవు. నమస్తే.